ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. మీ రోజువారీ జాతకాన్ని చూడటానికి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు అన్ని ఎంచుకోవడానికి నోటిఫికేషన్ బెల్ నొక్కండి. కన్యరాశి వారలారా, సిద్ధంగా ఉండండి. ఎందుకంటే సెప్టెంబర్ 20 నుండి సెప్టెంబర్ 30 వరకు, అంటే సెప్టెంబర్ నెలలోని ఈ 11 రోజుల్లో మీకు శుభవార్త అందుతుంది. అవును ఫ్రెండ్స్, మీరు సరిగ్గా విన్నారు. ఈ 11 రోజుల్లో మీరు ముఖ్యమైన శుభవార్త అందుకుంటారు. లక్ష్మీదేవి సంపద మరియు అదృష్టాన్ని కురిపిస్తోంది. సెప్టెంబర్ 20 నుండి సెప్టెంబర్ 30 వరకు ఉన్న కాలం మీకు చాలా అదృష్ట సమయం అని నేను మీకు చెప్తాను. ఈ 11 రోజుల్లో మీరు ముఖ్యమైన శుభవార్త అందుకుంటారు. ఈ 11 రోజుల్లో మీకు ఆనందపు వర్షం కురుస్తుంది. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది, ఎందుకంటే ఈ సమయంలో చాలా శుభకరమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఇది మీ అదృష్టాన్ని ప్రకాశింపజేస్తుంది. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు మరియు ముఖ్యమైన శుభవార్తలను అందుకుంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏ రంగాలలో ఏ శుభవార్త అందుకుంటారు? ఈ సమయం మీకు ఎలా ఉంటుంది? మేము మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాము. ఈ వీడియో ప్రారంభం నుండి ముగింపు వరకు చూస్తూ ఉండండి. ఇది మీకు చాలా ముఖ్యమైన వీడియో, ఎందుకంటే ఈ వీడియోలో ఈ 11 రోజుల్లో మీరు ఏ శుభవార్త అందుకుంటారో మేము మీకు చెప్పడమే కాకుండా ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను దృష్టిలో ఉంచుకుని వాటిని అమలు చేయాలి. అప్పుడే మీరు ఈ సమయం నుండి ప్రయోజనం పొందుతారు. లేకపోతే మిత్రులారా, మీరు ఈ సమయం నుండి ప్రయోజనం పొందలేరు మరియు మీకు వచ్చే అవకాశాలు కూడా జారిపోతాయి. ఎందుకంటే ఈ సమయం మీకు గొప్ప అవకాశాలతో నిండి ఉంటుంది. వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో వీడియో మీకు తెలియజేస్తుంది. దీని అర్థం వీడియో మీకు చాలా ముఖ్యమైనది మరియు మీరు ఎదురుచూస్తున్న సమయం ఇప్పుడు వచ్చింది. కాబట్టి వీడియోను మిస్ అవ్వకండి మరియు ప్రారంభం నుండి ముగింపు వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే అదృష్టవంతులు మాత్రమే నేటి వీడియోను చూడగలరు. ఇది చాలా అదృష్ట వీడియో. ఈ వీడియోను అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ రోజు వీడియో చూడని ఎవరైనా జీవితాంతం దాని గురించి చింతిస్తారు. దీన్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ 11 రోజుల్లో మీరు ఎప్పుడూ ఊహించనిది జరగబోతోంది. కాబట్టి ప్రతిదీ వదిలివేయండి. ముందుగా వీడియోను ప్రారంభం నుండి ముగింపు వరకు దాటవేయకుండా చూడండి. లక్ష్మీదేవి, కాళికాదేవి మరియు షేరావాలి దేవతల ఆశీస్సులు మీపై ఎలా కురిపిస్తాయో మీరు చూస్తారు. మరో మాటలో చెప్పాలంటే వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు వీడియోను ప్రారంభించే ముందు ముందుగా దీన్ని లైక్ చేయండి. మీ హృదయం నుండి జయమాతాది అని వ్యాఖ్యల విభాగంలో రాయండి. తద్వారా దేవత మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. కాబట్టి మిత్రులారా, సమయాన్ని వృధా చేయకుండా సెప్టెంబర్ 20 నుండి 30 వరకు ఈ కీలకమైన కాలం, అంటే సెప్టెంబర్ 11 రోజులు కన్యలకు ఎలా ఉంటుందో చర్చిద్దాం. ప్రారంభిద్దాం.
మిత్రులారా, ఈ సమయంలో మీరు ఒక దైవిక శక్తి యొక్క ఆశీర్వాదాలను పొందుతున్నట్లు మీకు అనిపిస్తుందని నేను మీకు చెప్తాను. అవును మిత్రులారా, ఏదో దైవిక శక్తి మీకు సహాయం చేస్తున్నట్లు మీరు భావిస్తారు. ఎందుకంటే మీ పనులన్నీ సజావుగా పూర్తవుతాయని మీరు చూస్తారు. విజయం మీ దారికి వస్తూనే ఉంటుంది. మీరు ఆకస్మిక అంతర్గత శాంతిని అనుభవిస్తారు. పొరుగువారితో, బంధువులతో మరియు కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత స్నేహపూర్వకంగా మారతాయి మరియు ఆ మంచి సంబంధాలు మరింత మెరుగుపడతాయి. సంబంధాలలో ఏవైనా చికాకులు ఉంటే అవి పరిష్కారమవుతాయి మరియు అవి మళ్లీ మధురంగా మారుతాయి. ప్రేమ వికసిస్తుంది మరియు మీరు ప్రతి పనిని ఆచరణాత్మకంగా పూర్తి చేయడానికి ప్రయత్నించే సమయమిది. మీరు మీ స్నేహితులు మరియు బంధువులను కూడా మీ తెలివితేటలతో ఆకట్టుకుంటారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానం ప్రతి పనిని సమర్థవంతంగా నిర్వహించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయని అర్థం చేసుకోండి. మీ పిల్లల నుండి సంతృప్తికరమైన ఫలితం మీ ఇంటికి పండుగ వాతావరణాన్ని కూడా తెస్తుంది. మరియు నేను మీకు చెప్తాను, ఈ సమయంలో మీరు చాలా పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మరియు మీరు విజయం సాధిస్తారు. మీ భావోద్వేగ మరియు సున్నితమైన స్వభావం కారణంగా ప్రజలు మిమ్మల్ని ప్రశంసించడంలో ఎప్పుడూ అలసిపోరు. ప్రజలు మీ ప్రశంసలను సులభంగా అభినందిస్తారు మరియు మీ సలహా వారి మనోధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. దీని అర్థం ఈ సమయం మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. మీరు చేపట్టే ఏదైనా విజయవంతమవుతుందని అర్థం చేసుకోండి. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇప్పుడే పెట్టుబడి పెట్టండి. మీ పెట్టుబడులు సమీప భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తాయి. మీ పెద్దలను గౌరవించండి, ఎందుకంటే వారి ఆప్యాయత మరియు ఆశీర్వాదాలు మీకు మంచిని తెస్తాయి. ఇది మంచి అదృష్టాన్ని తెస్తుంది. మీ కుటుంబం మరియు పిల్లలతో మంచి ప్రవర్తనను కొనసాగించాలి, లేకుంటే మీ చెడు ప్రవర్తన ఇంటి వాతావరణాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది మీకు చాలా సంతోషకరమైన సమయం. ఏవైనా అడ్డంకులను నివారించడానికి మంచి ప్రవర్తనను కొనసాగించండి. ముందు జాగ్రత్తగా మీరు మీ పని వ్యవస్థలో కొన్ని మార్పులను కూడా అమలు చేయాలి. ఇది మీ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు మతపరమైన విషయాలకు కూడా గణనీయంగా దోహదపడతారు మరియు ఈ కార్యకలాపాలన్నీ మీకు మనశ్శాంతిని తెస్తాయి. అవును మిత్రులారా, ఈ సమయంలో మీరు మతపరమైన విషయాలలో చురుకుగా పాల్గొంటారు. మీరు దానధర్మాలకు దూరంగా ఉండరు. ఇది మీకు ఆధ్యాత్మిక ఆనందాన్ని తెస్తుంది. మీరు దానిని మీరే అనుభవిస్తారు. మరియు నేను మీకు చెప్తాను, ఈ సమయంలో మీరు ప్రతి పనిని ఆచరణాత్మకంగా పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు.
స్నేహితులు మరియు బంధువులు కూడా మీ తెలివితేటలను గుర్తిస్తారు. అర్థమైందా? మీ పిల్లల నుండి సంతృప్తికరమైన ఫలితం ఇంట్లో పండుగ వాతావరణాన్ని తెస్తుంది. మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి. కెరీర్ మరియు ఉద్యోగ విషయాలకు సంబంధించి మీ పిల్లల నుండి పండుగ వాతావరణం చాలా మంచి సమయం. మరికొన్ని జాగ్రత్తలను కూడా నేను ప్రస్తావిస్తాను. మొదట, ఏదైనా రకమైన కాగతపు పనిని నిర్వహించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక చిన్న పొరపాటు కూడా గణనీయమైన ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మేము వీడియోలో ఇంతకు ముందు చెప్పినట్లుగా కోపం మరియు మొండితనం వంటి ప్రతికూల లక్షణాలు మీ స్వభావాన్ని ఆక్రమించనివ్వకండి. ఇవి మీ అనేక పనులను నాశనం చేస్తాయి. ఈ సమయంలో లాభానికి సంబంధించిన కార్యకలాపాలలో గణనీయమైన పెరుగుదలను కూడా మీరు చూస్తారు. కాబట్టి కోపం, మొండితనం వంటి ప్రతికూల ప్రవర్తనలను నివారించండి. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చర్చించండి. ముందుగా ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కొద్దిగా ప్రభావితమవుతుంది. అందువల్ల వారి ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించండి. మీకు మరియు మీ భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు ఉంటే మరియు ఏదైనా కారణం వల్ల ఏదైనా బాధ ఉంటే అది పరిష్కరించబడుతుంది. భార్యాభర్తలు ఖచ్చితంగా వారి సంబంధంలో దగ్గరవుతారు. మీ ప్రేమ పెరుగుతుంది మరియు మీ ప్రేమ సంబంధంలో కుటుంబ మద్దతు పొందడం మీకు అపారమైన మానసిక ప్రశాంతతను తెస్తుంది. అవును స్నేహితులారా, మీరు ప్రేమలో ఉంటే మీ ప్రేమ సంబంధం త్వరలో వైవాహిక సంబంధంగా మారుతుంది. మీ ఆలోచనలను మీ కుటుంబంతో పంచుకోండి మరియు ఇంట్లో పండుగ వాతావరణం ఉండవచ్చు. మీరు మతపరమైన వేడుక లేదా పార్టీని ప్లాన్ చేసుకోవచ్చు. ఇది చాలా మంది కుటుంబ సభ్యులను తీసుకువస్తుంది. లేదా మీరు మతపరమైన ఆచారంలో చురుకుగా పాల్గొనవచ్చు. ఇది మీ ప్రేమ సంబంధానికి చాలా మంచి సమయమవుతుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు మద్దతుగా ఉంటారు. ఈ సమయమంటే ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ మనోవేదనలు పరిష్కారమవుతాయి మరియు పిల్లలు లేని జంటలు సంతానం పొందే అవకాశం గురించి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. అయితే వెంటనే కాదు. ప్రేమ మరియు కుటుంబం రెండింటికీ ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చింతించకండి. ఇప్పుడు మీ వ్యాపారం విషయంలో మొదటగా మీరు మీ కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలని గుర్తుంచుకోండి. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. పత్రాలు మరియు ఇతర పత్రాలు లీక్ కావచ్చు. జాగ్రత్తగా మరియు అప్రమత్తంగా ఉండండి. మీరు భాగస్వామ్యంతో పనిచేస్తుంటే మీరు అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు మోసపోవచ్చు. బాహ్య భాగస్వాములతో మరియు పనిలో ప్రజలతో మీ సంబంధాలను బలోపేతం చేసుకోండి. మీ పని నాణ్యతపై మరింత శ్రద్ధ వహించండి.
లాభాలను పెంచుకోవడానికి మీ వ్యాపారాన్ని మరింత విస్తృతంగా ప్రకటించాల్సిన సమయమిది. ఈ విషయంలో సీనియర్ కుటుంబ సభ్యుడి నుండి సలహా తీసుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. మరియు ప్రస్తుతం, సమీప భవిష్యత్తులో మీరు మీ వ్యాపారంలో చేసిన కష్టమంతా సానుకూల ఫలితాలను ఇస్తుందని మీరు చూస్తారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. మంచి లాభాలకు మంచి అవకాశాలు మరియు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ సోషల్ మీడియా మరియు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మీ పనిని విస్తరించండి, ఎందుకంటే ఇది ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్కు సమయం, కాబట్టి మీరు మరింత ప్రయోజనాలను పొందవచ్చు. పెట్రోల్ పంపులు మరియు చమురు సంబంధిత వ్యాపారాలు, ఆహారం, దుస్తులు మరియు కళా ప్రపంచం అన్నీ గణనీయమైన లాభాలను ఆర్జించే స్థితిలో ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారి గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగంలో ఉన్నవారు తమ పని ప్రదేశాలలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీ పేరు చర్చించబడుతుంది. మీ పనిలో మీకు కేటాయించిన ఏవైనా లక్ష్యాలను మీరు సకాలంలో పూర్తి చేస్తారు. మీ వైవా నిర్వహించబడుతుంది. మీ పేరు వినిపిస్తుందని ప్రజలు చెబుతారు. ఏమీ జరుగుతుంది? మీపై అసూయపడేవారు మీ వల్ల చిరాకు పడతారు. వారు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నవచ్చు. మీరు జాగ్రత్తగా మరియు మీ పని పట్ల అంకితభావంతో ఉండాలి. మీ బాస్ మరియు ఉన్నతాధికారులు మీ పనిని అభినందిస్తారు, మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు మీకు త్వరలో ప్రమోషన్ లభిస్తుంది. మీ కృషికి ఫలితం లభిస్తుంది. మీరు మీ పని నుండి ప్రయోజనం పొందుతారు. ప్రమోషన్లు మరియు జీతాల పెరుగుదల సాధ్యమే. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. నిరుద్యోగులకు మరియు ఉద్యోగం కోరుకునేవారికి కొన్ని ఉపాధి అవకాశాలు ఉండవచ్చు. మీకు వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. వాటిని జారిపోనివ్వకండి. మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు లేదా పోటీ పరీక్షల ద్వారా ఉద్యోగం సంపాదించారు. ఇది చాలా మంచి సమయం. ఏ కెరీర్ అవకాశాలను జారిపోనివ్వకండి. విద్యార్థులు కూడా వారి అంచనాల ప్రకారం సానుకూల ఫలితాలను పొందుతారు. మీరు తీసుకున్న పరీక్షలలో మీరు మంచి ఫలితాలను చూస్తారు. లా చదువుతున్న వారికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి మరియు ఆర్థికంగా ఇది కూడా అనుకూలంగా ఉంటుంది, ఎందుకంటే పనిలో ప్రమోషన్లు మరియు ఇతర ప్రోత్సాహకాల అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం మరియు వ్యాపారంలో ఉన్నవారికి ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వేరే చోట పెట్టుబడి పెట్టిన ఏదైనా డబ్బు మంచి రాబడిని ఇస్తుంది. అంటే ఇది ఆర్థిక లాభం కోసం మంచి సమయం. అయితే డబ్బు అప్పుగా ఇవ్వడంలో జాగ్రత్తగా ఉండండి. తెలివిగా డబ్బు ఇవ్వండి, లేకుంటే మీ డబ్బు చిక్కుకుపోవచ్చు. ఆరోగ్యం విషయానికొస్తే ఈ సమయంలో మీరు వేరే స్థాయిలో శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుదలను అనుభవిస్తారు. ఈ శక్తి మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు బలంగా ఉంచుతుంది.
సానుకూల మనస్తత్వాన్ని కొనసాగించండి మరియు ధ్యానం మరియు యోగా సాధన చేయండి. అయితే మారుతున్న వాతావరణం కారణంగా మీరు కొన్ని తేలికపాటి తలనొప్పి మరియు గొంతు ఇన్ఫెక్షన్లను గమనించవచ్చు. అయితే సానుకూల వైఖరిని కొనసాగించండి. యోగా మరియు ధ్యానంపై దృష్టి పెట్టండి. ఆయుర్వేద ఉత్పత్తులను తీసుకోండి. క్రమశిక్షణతో కూడిన దినచర్యను నిర్వహించండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ధన్యవాదాలు.